Hi, welcome to S R News. నేను మీ శ్రావణి. తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. brs పార్టీని ఇప్పుడు అతిపెద్ద సమస్య వెంటాడుతోంది. దాని నుంచి బయటపడేందుకు ఓవైపు కేసీఆర్, మరోవైపు కేటీఆర్, ఇంకోవైపు హరీష్ రావు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా ఆశలు సన్నగిల్లుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా వ్యవహరించారు brs అధినేత కేసీఆర్. వివిధ పార్టీల ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుని అసెంబ్లీలో మరో పార్టీ లేకుండా చేశారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది సమయంలో టీడీపీ వంతైంది. రెండు వేల పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు కాంగ్రెస్ ను అలాగే చేద్దామనుకున్నారు. చివరకు ఆ పార్టీ ప్రతిపక్ష హోదా తొలగించారు. తెలంగాణలో మాకు ఎదురు లేదని అనుకున్నారు కేసీఆర్. అసలే ప్రజాస్వామ్యం, ప్రజలు ఊరుకుంటారా? అదే చేశారు. నిన్నటి ఎన్నికల్లోనూ కారుని షెడ్కు పంపించేశారు. దీంతో ఇంటా బయట గులాబీ పార్టీని రకరకాల సమస్యలు చుట్టుముట్టాయి. దాని నుంచి బయటపడేందుకు త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని ముఖ్య నేతలు తమ నోటికి పని చెప్పారు. దీంతో అధికార congress party అలర్ట్ అయ్యింది. కారుకు అన్ని వైపులా దారులు మూసుకుపోవడంతో ఎమ్మెల్యేలు వలసబాట పట్టారు. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు ప్రస్తుతం ఆ ఫిగర్ ముప్పై ఒకటికి చేరినట్టు కనిపిస్తోంది. ఈ వారం లేదా వచ్చే వారంలో గ్రేటర్లోని ఆరుగురు ఎమ్మెల్యేలు పార్టీని విడిచిపెట్టాలని డిసైడ్ అయ్యారు. ఈ క్రమంలో కేసీఆర్ తన ఫామ్ హౌస్ కు గ్రేటర్ ఎమ్మెల్యేలను పిలిపించి మాట్లాడారు. అయినా ఎమ్మెల్యేలు కన్విన్స్ కాలేదు. ఆరుగురు ఎమ్మెల్యేలు పోతే brs ఫిగర్ ఇరవై ఐదుకు పడిపోతుంది. కారు పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయాలంటే మరో ఏడుగురు ఎమ్మెల్యేలు అవసరం కానుంది. ఇప్పుడున్న వాళ్ళలో చాలా మంది అధికార పార్టీతో టచ్ లో ఉన్నారు. వారు కూడా వెళ్లిపోతే brs పార్టీకి కారు గుర్తు పోవడం ఖాయమని అంటున్నారు నేతలు. మహారాష్ట్ర మాదిరిగానే తెలంగాణలోనూ జరిగే ఛాన్స్ ఉందని అంటున్నారు. మరో కొత్త విషయం ఏంటంటే బీజేపీతో కుదిరిన అంతర్గత డీల్ కారణంగా పార్టీని బీజేపీలో విలీనం చేస్తే ఎలా ఉంటుందని గులాబీ వర్గాల నుంచి బలంగా వినిపిస్తున్నమాట. మిగతా వాళ్ళు విలీనం చేసే బదులు మనమే కమలంతో దోస్తి అయిపోతే బాగుంటుందని అనుకుంటున్నారట. దానివల్ల మనకు ఎలాంటి సమస్య ఉండదని అంటున్నారు. మొత్తానికి పార్టీని విడిచిపోతున్న ఎమ్మెల్యేలు brs పార్టీని విలీనం చేస్తారా లేక ఆ పార్టీ పెద్దలు విలీనం చేస్తారా అనేది తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే. ఇదిలా ఉంటే వీటన్నిటి వెనుక బాబు హస్తం ఉంది అనే మాటలు పొలిటికల్ కారిడార్స్ లో జోరుగా వినిపిస్తున్నాయి. టీటీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు తిన్నింటి వాసాలు లెక్కపెట్టి కేసీఆర్ కు దెబ్బకు దెబ్బ రుచి ఎలా ఉంటుందో చూపించాలని చాలా సీరియస్ గా చంద్రబాబు వెనక ఉండి నడిపిస్తున్నారంట. ఇదే నిజమైతే కేసీఆర్ కి అష్ట దిగ్బంధనం తప్పదు మరి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SR News.